హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈరోజు నేను చెప్పబోయే టిప్పు, మనం ఫంక్షన్లకి పూజలకి పట్టు చీరలు కట్టుకుంటాం కదండి. దాని మీద మనం ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు, అన్నం తినేటప్పుడు, పూజలు చేసేటప్పుడు దీపారాధన నూనె పడుతూ ఉంటుంది కదా, దానికి టిప్ చెప్పబోతున్నాను. మన చీర మీద, పట్టు చీరల మీద పడిన నూనెని పోగొట్టుకోవడానికి మనం వాడే టాల్కమ్ పౌడర్, మనం ఇంట్లో ఏ పౌడర్ అయినా పర్లేదు, చాలా మందంగా పోసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు అలానే వదిలేయాలి. నేను మీకు చూపించడం కోసం ఒక శారీని తీసుకొని చూపిస్తున్నాను. ఇలా పదిహేను ఇరవై నిమిషాలు అలా వదిలేసిన తర్వాత పైన ఉన్న పౌడర్ని మొత్తం ఇలా చేసుకొని మనం వాడని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఇలా మొత్తం చేసేసుకొని ఒక క్లాత్తో నీట్గా తుడుచుకుంటే నూనె మరకంటూ లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. చాలా యూజ్ఫుల్ టిప్పు, చాలా పనికొస్తుంది. పట్టు చీరల్ని డ్రై వాష్కి ఇవ్వడానికి కూడా అవసరం లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఎప్పుడైనా ఆయిల్ పడితే ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. డబ్బులు ఖర్చు పెట్టుకొని డ్రై వాష్కి ఇవ్వడం కన్నా ఈ టిప్ యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.